Hi friends, welcome to MJ's Vlog. ఈ royyalu చూసారా ఎంత పెద్దవిగా ఉన్నాయో? బాబోయ్, చాలా పెద్ద పెద్దవి సముద్రపు royyalu. దీని సైజ్ చూసారా, పట్టు పురుగంతుంది. లేత వంకాయలేసి రొయ్యలతో మంచి మసాలా కర్రీ చేసుకుందాం, వచ్చేసేయండి. ఈ రెసిపీ కోసం పొట్టు వలిచి నరం తీసిన 1 కేజీ టైగర్ royyalu, లేత వంకాయలు 4 నిలువుగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకుందాం. 2 టమాటో, 2 ఆనియన్, 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాం. నిమ్మపండంత చింతపండుని నానబెట్టుకుందాం. ఇక కొత్తిమీర, కరివేపాకు మామూలే. సో ఇవండి మన టైగర్ royyalu vankaya masala కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇక మెయిన్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's get started. Stove వెలిగించుకుని ఓ పెద్ద సైజు మట్టి పాత్రను పెట్టుకుందాం. 6 నుండి 8 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఈ గరిటెకి సరిపోతుందండి. సో నేను ఒక గరిటె ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక మన టైగర్ రొయ్యల్ని ఇందులో వేసేసుకుందాం. తెలుసు కదా ప్రాసెస్, డైరెక్ట్ గా కుక్ చేయకూడదు. ఎప్పుడు కూడా రొయ్యల్ని ఇలా ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకుని అందులోనే వాటర్ ప్రొడ్యూస్ అయ్యి ఈ royyalu అందులోనే ఉడికిపోవాలన్నమాట. డైరెక్ట్ గా కుక్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే రొయ్యల నుండి ఊరే నీటి వల్ల కర్రీకి నీచు వాసన వస్తుంది. సో అలా రాకూడదు అంటే ముందుగానే రొయ్యలని ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకోవాలి, వాటర్ ఊరి ఇంకిపోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్ లోనే prawns కూడా ముప్పావు భాగం ఉడికిపోతాయి. ఇక ఇప్పుడైతే రొయ్యల్ని సపరేట్ చేసేసుకుందామండి. ఇప్పుడు అదే పాత్రలో ఇంకాస్త ఆయిల్, అంటే ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్స్. సో ఆయిల్ ఎంత ఉందో చూసుకుని వేసుకుందాం. non veg recipe కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు మసాలా దినుసుల్ని యాడ్ చేసుకుందాం. చెక్క, లవంగ, యాలకులు, జాపత్రి, ఒక స్టార్ అనీస్. ఇది సీ ఫుడ్ కాబట్టి జనరల్ గానే కాస్త నీచు వాసన ఉంటుంది. ఈ మసాలా దినుసులు వేసుకోవడం వల్ల ఆ నీచు వాసన కాస్త పోతుంది. ఇక ఈ టైంలో పచ్చిమిర్చి, కరివేపాకు, దాంతోపాటు ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు చక్కగా మగ్గించుకుందాం. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసుకుని తినండి, ఎందుకంటే టేస్ట్ మామూలుగా ఉండదు మరి. ఇప్పుడు కాస్త సాల్ట్, దాంతోపాటు కాస్త పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ ని ఇంకాసేపు మగ్గించుకుందాం. ఆనియన్స్ బాగా డీప్ రోస్ట్ అవడం వల్ల curry thickness, texture, taste super గా కుదురుతాయి.
ఈ టైంలో ఇంట్లో నూరు పెట్టుకున్న home made అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ యాడ్ చేసుకుందాం. దయచేసి బయట కొన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసి కూర ఖరాబ్ చేసుకోకండి. చూస్తుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు అన్ని చక్కగా ఏగిపోయాయండి. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయను కూడా కర్రీకి యాడ్ చేసేసుకొని చక్కగా మగ్గించుకుందాం. ఎప్పుడు కూడా డైరెక్ట్ వంటల కంటే ఇలా combination వంటలు చాలా టేస్టీగా ఉంటాయి. గమనించారా మీరు ఎప్పుడైనా? చికెన్ ఆలు, మటన్ ములక్కాడ, royyalu బెండకాయ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ combination కి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఈ టైంలో టొమాటోని కూడా యాడ్ చేసుకుని వంకాయ టొమాటో కంప్లీట్ గా మగ్గిపోయేంత వరకు వేడి చేసుకుందాం. ఇప్పుడు ఇక ముందే ఆయిల్ రోస్ట్ చేసి పెట్టుకున్న టైగర్ రొయ్యల్ని కర్రీకి యాడ్ చేసేసుకొని కంప్లీట్ గా బ్లెండ్ అయ్యేంత వరకు, అంటే మనం వేసిన మసాలా దినుసులు కంప్లీట్ గా రొయ్యలకి పట్టేంత వరకు కలుపుకుందాం. తర్వాత కారపొడి, కాస్త జీలకర్ర పొడి, దాంతోపాటు కాస్త మిరియాల పొడి, ఇక గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుందాం. ఈ రొయ్యల్ని బెండకాయతో కానీ, సొరకాయతో కానీ, చిక్కుడుకాయతో కానీ, ఆఖరికి వంకాయతో చేసుకున్న టేస్ట్ మాత్రం వేరే రేంజ్ లో ఉంటది బ్రో. రొయ్యలకున్న అడ్వాంటేజే అది. ఏ వెజిటబుల్ తో చేసుకున్నా కూర మాత్రం అద్భుతంగా కుదురుతుంది. సో కంప్లీట్ గా మన royyalu, vankaya, వేసిన మసాలా దినుసులు అన్ని మగ్గిపోయాయి. ఇక ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని పిసికి రసం పక్కకు తీసి కూరకు సరిపడా చింతపండు రసం యాడ్ చేసుకుందాం. ఎంతైనా సీ ఫుడ్ కాబట్టి మామిడికాయ లేదా చింతపండు రసం ఏదో ఒకటి కాస్త పులుపు అయితే కంపల్సరీగా తగలాల్సిందే. అప్పుడే భోజన ప్రియులకి కంప్లీట్ సాటిస్ఫాక్షన్. ఎందుకు చెప్తున్నానంటే టేస్ట్ అలా ఉంటుంది మరి. ఇప్పుడైతే కూరకు సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఓ తెగ యాడ్ చేసేసుకోవద్దండి, పులుసు పులుసుగా. ఇదైతే మసాలా కర్రీ కాబట్టి కాస్త టైట్ గా ఉంటేనే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి కారం, ఉప్పు, పులుపు, మసాలాలు అన్ని కరెక్ట్ గా సరిపోయలేదో చూసుకుందాం. అబ్బా అదిరిపోయింది. మన చెయ్యి పడ్డం కూర అదిరిపోకపోవడమా? <laughs> నెవర్. వేసిన మసాలా పొడులన్నీ కంప్లీట్ గా మగ్గిపోయాయండి. ఇక ఈ టైంలో home made గరం మసాలాతో ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. అప్పటికప్పుడు దోరగా వేయించిన మసాలా దినుసుల్ని పొడికొట్టి ఆ గరం మసాలాని కర్రీకి యాడ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దరహో. ఇప్పుడైతే ఇక కొత్తిమీర కరివేపాకుతో మన vankaya టైగర్ prawn masala కర్రీని గార్నిష్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ విలువైన కమెంట్స్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఇంకా కొత్త రెసిపీలు ఏమైనా చూడాలి, తినాలి అనుకుంటుంటే ఒక్కసారి నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేశారంటే నేను కుక్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ రెసిపీని చూసి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్ లో తెలపండి. అండ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ చూడాలనుకుంటున్నారో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా ఆ రెసిపీని కుక్ చేయడానికి ట్రై చేస్తాను. ఫైనల్ గా మన టైగర్ prawn vankaya masala curry అయితే రెడీ అయిపోయింది. కర్రీ వేడిగా ఉన్నప్పుడు వేరే ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకుందాం. వాహ్, వంకాయలో మగ్గిన రొయ్యను చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
మొత్తానికైతే అరోమా, టెక్స్చర్ పక్కాగా కరెక్ట్ గా నేను ఎక్స్పెక్ట్ చేసినట్లే వచ్చింది. సేమ్ మెజర్మెంట్స్ తో మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే భోజన ప్రియులు టేస్ట్ విషయంలో నో కాంప్రమైజ్. ఒక్క విషయం మర్చిపోద్దు, ప్లేట్ కలర్ఫుల్ గా ఉంటేనే మన లైఫ్ కలర్ఫుల్ గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. దాని టెక్స్చర్, కలరు, అరోమా ఈ పాటికే మీకు వచ్చేస్తుండాలి. కానీ ఏదో ఉడతా భక్తిగా మీకోసం నేనైతే రెసిపీని ఖచ్చితంగా టేస్ట్ చేసి రివ్యూ చెప్పాలి కదా, సో వెయిట్ చేయండి. సో మనం చేసింది అట్టాంటి ఇట్టాంటి రెసిపీ కాదు మరి, paathakaalam పద్ధతిలో vankaya - టైగర్ రొయ్య. దీని అయ్యా vankaya ముక్కేసి అన్నంలో కలిపి బిగించి ఓ ముద్ద పెట్టుకుంటే నోట్లో ఉంది, అబ్బబ్బబ్బబ్బా, స్వర్గానికి ఒక్కించే దూరం. ఈ రొయ్య చూసారా, భూచక్రం అంత ఉంది కదా. ఆలస్యం చేయకుండా కసుక్కుని కొరికేసా, లేత కొబ్బరి ముక్కను కొరికిన feeling. Guys, please like, share, subscribe and bell icon click చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.